హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ చేసి చూపిస్తున్నాను. మీరు రొటీన్గా చేసుకునే చట్నీ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇడ్లీ కన్నా చట్నీ ఒకటే స్పూన్తో తినేస్తారు, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ పల్లీ చట్నీ దోశ, ఇడ్లీ, బజ్జీ, ఊతప్పం ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేనైతే ఇడ్లీలోకి తీసుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ పల్లీ చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చట్నీ చేసుకోవడానికి ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకోండి. ఈ చట్నీ చేసుకోవడానికి పల్లీలు ఫ్రై చేస్తారు కదా, నూనె అయితే ఎక్కువ పట్టదండి. ఇలా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడే మిడిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేయండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పల్లీలు ఇలా పచ్చివాసన పోయేలాగా కంప్లీట్గా ఫ్రై చేయాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎప్పుడైనా పల్లీ చట్నీ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తారు కదా, అలా కాకుండా ఇలా వాటర్లో పచ్చిమిర్చి వేసుకొని బాయిల్ చేయండి. చట్నీ రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా నీటిలో పచ్చిమిర్చి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. పచ్చిమిరపకాయ బాయిల్ అయ్యాక చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకోండి. ఒక స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, చట్నీ రుచి అన్నది మారిపోద్ది. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఒకటి చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకున్నాక బాయిల్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మూత పెట్టుకొని మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చింతపండు వేయలేదంట అని డౌట్ రావచ్చు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. నేనైతే ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. చింతపండు వేయకుండా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలాగా కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టుకోండి, తాలింపు రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక రెండు స్పూన్లు నూనె వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. తాలింపు వేసుకున్నాక ఒక వన్ మినిట్ ఫ్రై చేయండి. చట్నీ రెడీ చేసుకున్నాక తాలింపు ఇలా పైన వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంక ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీలో చేసుకున్న చట్నీ తీసుకొని ఇలా బౌల్లోకి వేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇడ్లీలోకి అయితే కొంచెం పల్చగా ఉంటేనే డిప్ చేసి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు పైన తాలింపు వేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే నిజం చెప్తానండి అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ పల్లీ చట్నీలోకి కాంబినేషన్గా ఇడ్లీ పెట్టుకుంటున్నానండి. ఇడ్లీలోకనే కాదండి, దోశ, బోండా, ఊతప్పం, పెసరట్టు ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇడ్లీ చేసుకున్నా పొట్టు మినపప్పుతో చేస్తానండి. అప్పుడు ఇడ్లీలు మెత్తగా, దూదుల్లా, స్పాంజ్గా చాలా బాగా వస్తాయి. మినపగుళ్ళు కన్నా పొట్టు మినపప్పు అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ పొట్టు మినపప్పు అయితే వాష్ చేయడానికి టైం పడుతుంది కదండి, కానీ ఇదే హెల్త్కి మంచిది. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ ఇడ్లీ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా ప్లేట్లోకి రెడీ చేసుకున్న వేడి వేడి ఇడ్లీ పెట్టుకొని చట్నీ సర్వ్ చేసుకుని తినండి. చట్నీ ఎక్కువ తినేస్తారు. ఈ పల్లీ చట్నీ రుచి అనేది అంత బాగుంటుంది. అబ్జర్వ్ చేశారు కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా బాగా వచ్చాయో. చూసారు కదా, నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా ఇలా పల్లీ చట్నీ చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది, ఇష్టంగా కూడా తింటారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.